3 రోజులుగా కురుస్తున్న వర్షాలకు రెండు తెలుగు రాష్ట్రాలను వరద ముంచెత్తుతుంది. జనజీవనం ఎక్కడికక్కడ స్తంభించిపోతుంది. ఇప్పటికే డిజాస్టర్ మేనేజ్మెంట్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగాయి. ఇదే సమయంలో పోలీసులు, అధికారులతో పాటు వివిధ పార్టీల నాయకులు, స్వచ్ఛంద సంఘాలు వరద బాధితులకు ఎక్కడికక్కడ సాయం అందిస్తున్నాయి. సినీ నటులు సైతం తమ వంతుగా విరాళాలు ప్రకటిస్తున్నారు. అదే సమయంలో బాధితులను ఆదుకోవాలంటూ తమ అభిమానులను కోరుతున్నారు. ఇక భారీ వర్షాలకు తోడు బుడమేరు వాగు పొంగడంతో విజయవాడ నీట మునిగింది. వరద ధాటికి అపార్ట్మెంట్లలోని శలాలు పూర్తిగా నీట మునిగిపోయాయి. దాదాపు ఫస్ట్ ఫ్లోర్ వరకు వరద వచ్చి చేరింది. దీంతో అక్కడి ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. లక్షలాది మంది నిరాశ్రయులై ఆకలితో అల్లాడిపోతున్నారు. మరోవైపు వరదలో చిక్కుకున్న వారిని రెస్క్యూ బృందాలు పునరావాస కేంద్రాలకు తరలింపును ముమ్మరం చేశాయి. సహాయక చర్యలు ముమ్మరంగా సాగుతున్న చాలా మంది సాయం కోసం అల్లాడుతున్నారు. పాలు, నీళ్లు, ఆహారం కోసం దిక్కులు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. వరదల ప్రభావం సామాన్యులతో పాటు సెలబ్రిటీలకు సైతం చిక్కు తెచ్చిపెట్టింది. తాజాగా Bigg Boss Telugu season 7 fame ప్రముఖ యూట్యూబర్ టేస్టీ తేజ కూడా వరదలో చిక్కుకుపోయారని ఓ వీడియోను తన సోషల్ మీడియాలో పోస్టు చేశాడు. తనతో పాటు మరో వ్యక్తి కూడా వరదల్లో చిక్కుకుపోయాడని, చైతన్య అనే తెలిసిన వ్యక్తి కుటుంబం వరదలో చిక్కుకుందని, వారిని ఎవరైనా ఆదుకోవాలని సోషల్ మీడియాలో వారి వీడియోను షేర్ చేశాడు. విజయవాడలో ఔటర్ రింగ్ రోడ్ సమీపంలో కొత్తగా నిర్మిస్తున్న ఫ్లైఓవర్ సమీపంలోని వైఎస్ఆర్ కాలనీలో తాము ఉంటున్నామని, తమ ఇంటిని వరద చుట్టుముట్టిందని బాధితుడు చైతన్య తెలిపాడు. 10 రోజుల క్రితమే పుట్టిన బిడ్డ, పాప, హార్ట్ పేషెంట్స్, పసిపిల్లలు, ఆడవాళ్లు ఇలా అంతా ఇరుక్కుపోయామని, 3 రోజులుగా తిండి నీరు లేక ఇబ్బంది పడుతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. పసిపిల్లల ఆకలిని తీర్చేందుకు కూడా పాలు నీళ్లు కూడా లేవని వాపోయారు. కరెంటు సరఫరా కూడా లేదని, మొబైల్ స్విచ్ ఆఫ్ అయిపోతుందన్నారు. అధికారులు వీలైనంత త్వరగా తమను పునరావాస కేంద్రానికి తరలించాలని విన్నవించారు. 9160133339, 8977273699 నెంబర్లకు కాల్ చేస్తే చిరునామా చెబుతామన్నారు. విజయవాడలోని శ్రీ నాగలక్ష్మి నిలయం, అమూల్ ఐస్ క్రీం బిల్డింగ్, పాముల కాలువ, క్యాపిటల్ వే అపార్ట్మెంట్, జక్కంపూడి రోడ్డుకు వచ్చి తమను రక్షించాలని చైతన్య విజ్ఞప్తి చేశారు. ప్రచారం కోసం మీడియాలో హైప్ కోసం చూసే చంద్రబాబుకు ఇలాంటి వీడియోలో బాధితులు కనిపించడం లేదా అని పలువురు ప్రశ్నిస్తున్నారు. టేస్టీ తేజ లాంటి వారు సైతం ఏపీ పరిస్థితులపై అడుగుతున్న పరిస్థితి చూస్తే ఏపీలో ఎంతటి దారుణాతి దారుణ పరిస్థితులు ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు.
గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అధికారులకు విన్నపం. నా పేరు చైతన్య. మా ఇల్లు ఇక్కడ వైఎస్ఆర్ కాలనీ జంక్షన్ నుంచి ఔటర్ రింగ్ రోడ్ కొత్త కన్స్ట్రక్ట్ అవుతున్న ఫ్లైఓవర్ మధ్యలో ఉంది. కరెక్ట్గా చెప్పాలంటే రైతు బజార్ ఆపోజిట్ లైన్లో మూడో బిల్డింగు. మా బిల్డింగ్ ముందు అమూల్ ఐస్ క్రీమ్ అని పెద్ద బోర్డు ఉంటుంది. ఇక్కడ మేము హార్ట్ పేషెంటు, 10 రోజుల క్రితం పుట్టిన బాబు, బాలింత, ఇద్దరు పసిపిల్లలు, 9 మంది ఆడవాళ్ళు, నడవలేని వాళ్ళు అందరూ ఇరుక్కుపోయాం. దయచేసి అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాలని కోరుకుంటున్నాము. గత 3 రోజుల నుంచి మాకు ఆహారము, తాగడానికి నీరు ఏమీ లేవు. పిల్లలకి పాలు కలపడానికి కూడా నీరు లేదు. ఎంతోమందికి అధికారులకి నేను వాట్సాప్లో మెసేజ్ చేశాను, కాల్ చేశాను, మొబైల్ నా స్విచ్ ఆఫ్ అయిపోయే పరిస్థితి వచ్చేసింది. దయచేసి వీలైనంత తొందరగా అధికారులు మమ్మల్ని సురక్షిత ప్రదేశానికి చేర్చాల్సిందిగా కోరుకుంటున్నాము. ప్లీజ్ అర్థం చేసుకోండి, మమ్మల్ని హెల్ప్ చేయండి, కాపాడండి. Thank you.